హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే ఇది ఈవినింగ్ అనమాట. సో ఈ ఈవినింగ్ వచ్చేసి ఇంకా బయటకు వచ్చాను, పిల్లలు ఏమైనా స్నాక్స్ కావాలని అడిగితే. సో బయట అవి పైనాపిల్ అయితే కనిపించింది, అందుకే ఇంకా తీసుకుందామని వచ్చానమాట. చాలా బాగున్నాయి pineapples, just fifty rupees sixty rupees అనమాట. ఇక మా వాడు ఎగ్జైటింగ్తో చూస్తున్నాడు. కొంచెం బాగా పండిన పైనాపిల్ని అయితే అప్పుడే బాగా ఐడెంటిఫై చేయొచ్చు. సో ఆల్మోస్ట్ నేను ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు పులుపు అనేది బాగా తినేదాన్ని, కొంచెం పైనాపిల్ తింటే బాగుంటుందని అనుకున్నాను. కానీ మా మమ్మీ వాళ్ళు వద్దు తినకూడదని చెప్పారు. పైగా కొన్ని హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి కదా ప్రెగ్నెన్సీ పోవడానికి, అందుకోసం అని చెప్పేసి ఇంకా తీసుకోలేదు, తినలేదు. ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ తర్వాత ఎన్ని కావాలంటే అన్ని తినచ్చు, కానీ బాబు పుట్టాక మళ్ళీ బాబుకు జలుబు దగ్గు వస్తుంది అని చెప్పేసి అప్పుడు కూడా తినివ్వలేదన్నమాట. ఇంకా అందుకే సో ఇప్పుడైతే ఇంకా ఎలాంటివి లేవన్నమాట, అందుకే ఇంకా తినేస్తున్నాను. సో ఇంకా ఈ మధ్యకాలంలో అయితే కొంచెం కాస్ట్ అయితే తగ్గిపోయిందండి, అందుకే బాగా వస్తున్నాయి. అందుకే ఇప్పుడైతే కనుక సీజనల్ మనకి ఎక్కువ వస్తాయి కదా, అప్పుడే మనం తీసుకొని తినాలి, లేకపోతే కనుక కాస్ట్ ఎక్కువ అయిపోతాయి. కాస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం తక్కువగా తీసుకుంటే బెటర్ అనుకుంటాను. ఇంకా ఈవినింగ్ వచ్చాక నాకు మినిమం ఒక హండ్రెడ్ రూపీస్ అవుతుందండి. సో వాళ్ళకి ఏమన్నా స్నాక్స్ అలాంటివి కొనుక్కోవడం కానీ, ఈవినింగ్ ఫుడ్ పెట్టామంటే సరిగ్గా తిండు. సో అందుకోసం అని చెప్పేసి ఏమన్నా ఫ్రూట్స్ కానీ మొలకెత్తించినవి కానీ దోశ కానీ ఉంటే వేస్తాను. ఎప్పుడు ఆఫ్టర్నూన్ టూ థర్టీకి అలా తినేసి ఉంటారు, మళ్ళీ ఈవినింగ్ వస్తున్న ఆకలి కాదు. సో ఫైవ్ ఓ క్లాక్ అలా అడుగుతారనమాట, ఏమన్నా ఆకలి అవుతుంది ఏమన్నా పెడతావా అని. ఇంకా బజ్జీలు బోండాలు అలాంటివి అయితే కనుక ఇంకా అసలు తినిపించడం లేదు, ఆయిల్ ఫుడ్ అని. దేవాంశి మధ్య చాలా ఎక్కువగా దగ్గేస్తున్నాడు, అందుకోసం అని చెప్పేసి అందుకోసం అని చెప్పేసి ఇంకా ఎక్కువగా ఫుడ్ అయితే పెట్టడం లేదు. కొంచెం ఎలాంటి ఫుడ్ అయితే కనుక పెట్టేస్తున్నాను. ఇలా మామూలుగా ఇలాగే పైనాపిల్ ఎలా పడితే అలా తింటే అసలు బాగుండదు. దానిపైన ఉప్పు కారం చల్లుకొని అప్పుడు తింటే చాలా బాగుంటుంది. దీన్ని తీసుకున్నప్పుడు పెద్దగా కనిపించింది, కట్ చేసేటప్పుడు చూడండి ఎంత పోయిందో. సో మొత్తం కట్ చేసేసరికి చాలా చిన్నగా అనిపించింది నాకు, చాలా అంటే చాలా చిన్నదిగా అయిపోయింది. సో అంతకుముందు అయితే కనుక సో ఇవి ఉన్నాయి కదా, ఇవి పిల్లలకి గుచ్చుకుంటాయని నేను తీసేయమని చెప్పాను. ఆ అబ్బాయి కొంచెం బాగా టాలెంటెడ్, ఇలా క్రాస్ పెట్టేసి కట్ చేశాడు, అందుకే ఈజీగా పోయినాయి. సో దేవాంశి ఇవి చూశాడంటే సరిగ్గా తిండు. సో పై పీస్ అనేది కొంచెం ఎక్కువ తీస్తే ఇవన్నీ పాడైతాయని చెప్పేసి అబ్బాయి ఇలా అయితే కట్ చేశాడు. అండ్ ఇచ్చేటప్పుడు కూడా మనకి కొంచెం హైజీనిక్గానే ఇస్తాడు. నేనైతే హ్యాండ్స్కి బ్లౌజెస్ వేసుకోకుండా అస్సలు తీసుకోను. చాలామంది చోట నేను పానీపూరి కూడా ఆ అబ్బాయిని చూసి తా తింటానన్నమాట.
ఎందుకంటే ఆ పానీపూరి తినేవాళ్ళు సిగరెట్ స్మోకింగ్ అలా చేస్తూ ఉంటారు. అందుకే ఎప్పుడూ నేను తిననండి. చాలా చాలా కొంచెం నాకు ఏ స్మెల్ అయినా పడుతుంది కానీ అసలు ఆ సిగరెట్ స్మెల్ అయితే, స్మోకింగ్ స్మెల్ అయితే అస్సలు పడదు. ఎక్కడున్నా సరే నా నోస్ అప్పుడే పట్టేస్తుంది, ఈజీగా ఐడెంటిఫై చేస్తుంది అనమాట. అందుకోసమని చెప్పేసి అస్సలు తిన్ను నేను. పైగా నాకు కొంచెం ఎలర్జీ ఉంది, అందుకే అప్పటి నుంచి తిన్ను. ఏదన్నా ఒకవేళ అలా సిగరెట్ స్మోకింగ్ స్మెల్ వచ్చినా కానీ సిగరెట్ స్మోకింగ్ స్మెల్ వచ్చినా కానీ వెంటనే వామిటింగ్ అవుతుంది నాకు. ఆ స్మెల్, ఆ హ్యాండ్స్ చూసినా కానీ, ఆ పర్సన్ పక్క నుంచి వెళ్ళినా కానీ వెం వెంటనే నాకు వామిటింగ్ అవుతుంది. దయచేసి నా వీడియోస్ కొంతమంది స్మోకింగ్ చేసే వాళ్ళు ఉంటే కనుక తప్పుగా అనుకోవద్దు. ఎందుకో నా హెల్త్ వచ్చేసి సపోర్ట్ చేయదన్నమాట. చిన్నప్పుడు మా ఫాదర్ వచ్చేసి బాగా స్మోక్ చేసేవాడు అనమాట. ఈవినింగ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి అలా లేచి బాగా స్మోక్ చేసేవాడు. అందుకే నా హెల్త్ బాగా పాడైపోయింది. కనీసం ఇప్పుడైనా కానీ ఇంత సంపాదించేది మనం బ్రతకడం కోసమే కదా, అందుకోసం అని చెప్పేసి కొంచెం అవాయిడ్గా ఉంటాను. సో మార్నింగ్ ఎప్పుడో నేను నైటు ట్వెల్వ్ ఓ క్లాక్కి వన్ ఓ క్లాక్కి అలా పడుకుంటాను. పడుకొని మళ్ళీ ఫోర్ థర్టీ ఫైవ్కే లేయాలి. ఏదో మా ఫాదర్ వచ్చేసి త్రీ థర్టీ ఫోర్ ఓ క్లాక్కే లేచేది, స్మోక్ చేసేవాడు. ఇల్లు మొత్తం చలికాలం అయితే అన్ని డోర్స్ అవన్నీ క్లోజ్ చేస్తాం కదా, ఆ పొగ మొత్తం పీల్చుకొని నాకు కొంచెం బాగా హెల్త్ పాడయ్యేదనమాట. అప్పుడు చాలా సఫర్ అయ్యేదాన్ని. పైగా అప్పట్లో ఇంత మంచి ఫుడ్ అలాంటివన్నీ ఏం దొరికేటివి కాదు. సో అందుకే ఎప్పుడు వీక్గా ఉండేదాన్ని. ఇప్పుడు కొంచెం మ్యారేజ్ అయినాక కొంచెం ఫుడ్ ప్రాపర్గా మెయింటైన్ చేయడం వల్ల ఇలా ఉన్నాను. అందుకే ఎప్పుడైనా సరే ఏదన్నా ఎవరన్నా కానీ కామెంట్ చేస్తే ఫుడ్ బాగాలేదని నాకు చాలా కోపం వస్తుంది. ఫుడ్ని ఎప్పుడు ఎగతాళి చేయకూడదు, ఎందుకంటే అది కూడా చికెన్ వాళ్ళు చాలామంది ఉంటారు. సో కింద నుంచి పైకి వచ్చిన వాళ్ళకైతే దాని వాల్యూ తెలుస్తుంది. చాలామంది ఈ ఫుడ్ బాగాలేదు, ఆ ఫుడ్ బాగాలేదు అంటారు. సో మనం పెట్టే అమౌంట్కి ఈ ఫుడ్ వర్కౌట్ అని అనిపిస్తుంది. అండ్ ఈవినింగ్ టైం అయితే ఇంకా నేనైతే వచ్చి ఇంకా పూజ అయితే చేస్తున్నాను. లాస్ట్ టూ వీక్స్ నుంచి ఇక్కడైతే పూజ అయితే చేయలేదండి ఈ హాస్టల్ అయితే. సో ఎందుకంటే నాకు లాస్ట్ వీక్ వచ్చినప్పుడు ఏదో కొంచెం ఇష్యూ అయింది, ఇంకా అందుకే వెళ్ళిపోయాను. ఇంకా ఈ వీక్ అన్నా చేద్దామని వచ్చాను. సో అందుకోసం అని చెప్పేసి ఎలాగో లాస్ట్ వీక్ తూచాను కదా పటాలు సరిపోతాయి అని చెప్పేసి ఇంకా మిగతాటివన్నీ క్లీన్ చేసుకొని ఇంకా చేస్తున్నాను. అంతకుముందు ఈ హాస్టల్లో ఉన్నప్పుడు డైలీ క్లీన్ చేసి డైలీ పూజ చేసేదాన్ని. ఇప్పుడు చాలా కష్టమైపోయింది. ఈ హాస్టల్ ఆ హాస్టల్ ఈ రెండు మెయింటైన్ చేసుకోవడం, కిడ్స్ ఉన్నారు పైన, ఇంకా పై పనులన్నీ నా మీదే పడుతున్నాయి. ఇవన్నీ చూసుకోవడం, వాటర్ ఇంకా కింద సంపులో వాటర్ చూసుకోవడం చాలా క్రిటికల్గా ఉంది సిచ్యువేషన్. అండ్ ఇప్పుడైతే ఇంకా నేను బయటకు వచ్చాను. సో బయటకు వచ్చినప్పుడు కొంచెం వీడియో తీద్దామని చెప్పేసి అందుకే ఇంకా వీడియో తీస్తున్నాను. యాక్చువల్గా కొన్ని వెజిటబుల్స్ అయితే కావాలి, దానికోసమే బయటకు వచ్చాను. అందుకే ఆ వీడియో అడ్డంగా పెట్టి తీస్తున్నాను. ఎప్పుడు ఇది రొటేట్ అయిందో కూడా నేను సరిగ్గా గమనించలేదన్నమాట.
కనీసం ఏదో ఒకటి మనకేంటంటే డైలీ ఒక వీడియో పెడితే సో వ్యూస్ వస్తాయని ఆశ. నిన్న లాస్ట్ టైం మా హస్బెండ్ ఒక మాట అన్నాడు, పాపం ఏదో సాధించాలనుకుంటూ అది వర్కౌట్ కావడం లేదని. ఇప్పుడు కాకపోయినా కానీ యూట్యూబ్లో ఎప్పుడో ఒకసారి సక్సెస్ అవుతాను, ఆ నమ్మకం అనేది నాకుంది. అందుకే ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాను. సో యూట్యూబ్ మీద నుంచి సంపాదిస్తున్నావు చాలామందికి డౌట్ అనమాట. యూట్యూబ్ నుంచి అమౌంట్ వస్తుంది, సేమ్ టైం స్టిచ్చింగ్ చేస్తావు, సేమ్ టైము ఇంకా మళ్ళీ హాస్టల్స్ ఉన్నాయి, మీ హస్బెండ్ జాబ్ అని. సో దేనికి తగ్గట్టు దానికి ఖర్చులు ఉంటాయండి, దాన్ని బట్టి మేము కూడా వె వెళ్ళిపోతూ ఉంటాము. ఇవన్నీ చేయకపోతే మాకు కూడా కష్టంగానే ఉంటుంది. అండ్ ఇప్పుడైతే ఇంకా నెక్స్ట్ డే అనమాట ఇది. సో ఇంట్లో నేను డ్రెస్సెస్ అవన్నీ వాష్ చేసి వన్ వీక్ అయిపోయింది. సో అవన్నీ ఇప్పుడు నేను సర్దుకోవాలి. కిడ్స్ ఉంటే ఆటోమేటిక్గా మన హౌస్ అనేది ఇలాగే ఉంటుంది, ఎంతన్నా ట్రై చేసినా కానీ వస్తూనే ఉంటాయి. మా హస్బెండ్కి కూడా చూసి చూసి ఇంక అలవాటైపోయింది, ఎన్ని పనులను చేస్తుంది అని చెప్పేసి వదిలేశాడు. నీకు ఓపిక ఉన్నంత వరకు నువ్వు చేసి ఇంకా మిగతా టైంలో రెస్ట్ తీసుకొని. నైంటీ నైన్ పర్సెంట్ పని చేయనివ్వడండి, ఎందుకంటే మిగతా టైంలో తను బయటికి వెళ్ళినా కానీ ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను. సేమ్ టైం మీరు చూసిందే నేనైతే ఇంకా స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను, లైవ్ చేస్తూ ఉంటాను. సేమ్ టైం ఎవరైనా కస్టమర్స్ వస్తే చూస్తూ ఉంటాను. నాకు ఒకే టైంలో మూడు పనులు కూడా అయిపోతాయి. ఇంకా మోటార్ అవన్నీ ఏమన్నా ఉంటే అవి కూడా చూసుకుంటాను. నా దగ్గర ఒకే మొబైల్ ఉంది కాబట్టి లైవ్ పెట్టి ఇంకో దాంతో ఫోన్ కాల్స్ అవన్నీ మాట్లాడలేకపోతున్నాను. ఈ మధ్య చాలామంది లైవ్లో కామెంట్ చేశారు, ఇంకా మొబైల్ అయితే తీసుకోవచ్చు కదా అని. అనవసరమైన ఖర్చులు ఎందుకులే, ఒక రూపాయి సేవ్ చేసుకున్నా మనకు సేవ్ అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఇంకా తీసుకోవడం లేదు. ఈ శారీస్ అన్నీ ఎప్పుడు పూర్వకాలం నైన్టీన్ నైంటీ ఒకటి అనమాట. మ్యారేజ్ అయినప్పుడు మాత్రమే తీసుకున్నాను. ఈ మధ్య యూట్యూబ్కి వచ్చాక కొన్ని శారీస్ అయితే కొంటున్నాను. అంతకుముందు ఎలాంటి శారీస్ కూడా నాకు లేవు. ఏదో మా హస్బెండ్ మా హస్బెండ్ బలవంతాన కొనిస్తే తప్ప, ఎందుకు అనవసరంగా వేస్ట్ అమౌంట్ అని చెప్పేసి కొంచెం అలా నేను సేవ్ చేసుకునేదాన్ని. సో అందుకే ఎక్కువ షాపింగ్ అయితే ఎక్కువ కూడా చెయ్యను. యూట్యూబ్ కోసం షాపింగ్ చేయాల్సి వస్తుంది, యూట్యూబ్ కోసం బాగా రెడీ అవ్వాల్సి వస్తుంది, యూట్యూబ్ కోసం వంటలు అవన్నీ బాగా చేయాల్సి వస్తుంది. సో రీచ రీసెంట్గా ఒక వీడియో కూడా చూశాను. అంతకుముందు ఏదన్నా వంట చేస్తే హస్బెండ్కో ఇంట్లో వాళ్ళకో పెద్దవాళ్ళకో పెట్టేవాళ్ళు. ఈ మధ్య వంట చేస్తే స్టేటస్ పెడుతున్నారు, యూట్యూబ్లో పెడుతున్నారు, ఇన్స్టాలో పోస్ట్ చేస్తున్నారని చెప్పేసి. అవి మామూలే అనమాట. ట్రెండ్ కొంచెం చేంజ్ అయింది సమాజం, అందుకే దాన్ని బట్టి దాన్ని బట్టి ఫాలో అయిపోతూ ఉన్నాం. సో ఇవన్నీ చేసేసరికి నాకు మినిమం టూ అవర్స్ పడుతుంది. ఇంకా అదంతా నేను వీడియో తీయలేదు, జస్ట్ ఒక టెన్ మినిట్స్ మాత్రమే వీడియో తీశాను. అండ్ ఈవినింగ్ అనమాట. సో బయట కొంచెం పని ఉంది. నేను మా హస్బెండ్ బయటకు వచ్చాం. బయటకు వచ్చాక ఇంకా వ్యూ మొత్తం మీకు చూపిస్తున్నాను. సో నియర్ బై వచ్చామంటే ఎలాగో బయటకు వచ్చాం కదా అని చెప్పేసి ఇంకా బయట తిందామని చూ ఇక్కడ రెస్టారెంట్ అయితే చాలా బాగుంది. సో నా మైనస్ ఏంటంటే ఇంకా కిడ్స్తో పాటు వచ్చాను. ఇంకొకటి నేను ఎప్పుడూ ఇక్కడ ట్రై చేయలేదు. చాలా బిర్యానీ మాత్రం ట్రై చేయకండి. నేనైతే కొంచెం ఎందుకో నా స్టమక్ అంత యాక్సెప్ట్ చేయదు బిర్యానీ, ఏదో చికెన్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తాను.
మిగతా మసాలా అవన్నీ యాక్సెప్ట్ చేయను. చాలా అంటే చాలా మసాలా ఉంది. సో నా ఆశ కొద్దీ నేను మామూలుగా వెజ్ బిర్యానీ పెట్టాను. అంతా బాగానే ఉంది కానీ స్పైసీనెస్ చాలా ఎక్కువ ఉంది. చూపిస్తాను చూడండి. అండ్ అవుట్ సైడ్ లుక్ అయితే ఇలా ఉంది. పైన వచ్చేసి పబ్ ఉందన్నమాట. నా లైఫ్లో ఒక్కసారి కూడా నేను పబ్కి వెళ్ళలేదు. ఒకసారైనా మా హస్బెండ్ని తీసుకెళ్ళాలని ఉంది పబ్కి. కానీ చూడాలి ఎలా అవుతుందో ఫ్యూచర్లో, ఒక్కసారైనా చూడాలి. అన్నీ అనుభవిస్తేనే కదా లైఫ్ అనేది. సో ఇంకా పైన అయితే పబ్ ఉంది, కింద టూ ఫ్లోర్స్ వచ్చేసి రెస్టారెంట్ ఉందన్నమాట. సో అక్కడికే వచ్చాను నేను మా హస్బెండ్. సో ఎలాగో బయటకు వచ్చాం కదా, ఇంకా మన ఇంట్లో ఉండే ఫుడ్కి బయట ఉండే ఫుడ్కి తేడా ఉంటుంది కదా, అందుకే బయటకు వచ్చాం. డబ్బులంటే సంపాదిస్తాం, ఉంటా ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని ఎప్పుడు ఇంకా మనం అనుకోకూడదు. అందుకే ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా ముందు వచ్చాడు. నేను వీడియో పట్టుకొని షూట్ చేసుకొని వెళ్ళాలి కాబట్టి అందుకే ఇంకా బ్యాక్ సైడ్ నుంచి వస్తున్నాను. వీడియో సెవెంటీ పర్సెంట్ నేను ఎప్పుడూ కనిపించను, ఎందుకంటే క్యామ్ మన దగ్గరే ఉంటుంది కదా. ఇన్ కేస్ మా పెద్ద బాబు చిన్న బాబు చూస్తే మమ్మీ నేను తీస్తుంది వీడియో అని చెప్పేసి తీస్తారనమాట. సో ఇదే అండి తెలుగు విల్లాస్ అనమాట. బాగానే ఉంది, తెలుగు సైడ్ ఫుడ్ ఉంటుంది, చాలా బాగా సర్వ్ చేశారు. కాకపోతే ఒక్కటే మైనస్, నేను బిర్యానీ మాత్రం ఆర్డర్ చేసుకున్నాను. దయచేసి మసాలాసు ఎక్కువ ఇష్టపడని వాళ్ళు ఉంటే బిర్యానీ అయితే తినద్దు, నార్మల్ భోజనం తినండి. నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఒక భోజనం వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడింది. ఇదే భోజనం మా సైడు సిక్స్టీ రూపీస్కే వస్తుంది. ఎంత డిఫరెన్స్. కాకపోతే వాళ్ళు కొంచెం హైజీనిక్గా ఇస్తారు. మంచి రెస్టారెంట్, మంచి ప్లేసు, పీస్ఫుల్, ఆ బెంచెస్, ఆ లుక్ వైజ్ అలా బాగుంటుంది కాబట్టి అందుకే కొంచెం కాస్ట్. అదే భోజనం మన సైడు సిక్స్టీ సెవెంటీ రూపీస్కే వస్తుంది. లాస్ట్ టైం నేను బయటికి వెళ్ళినప్పుడు ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా కడపలో ఒకసారి భోజనం అయితే చేశాను. చేసినప్పుడు జస్ట్ సిక్స్టీ రూపీస్కి ఎన్ని ఐటమ్స్ అంటే అన్ని ఐటమ్స్ పెట్టారు. చాలా బాగుంది. మా హస్బెండ్ తీసుకెళ్ళాడనమాట. అండ్ నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీకు కూడా చూపిస్తాను. సో ఇంకా ఇప్పుడైతే ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో కింద వేకెన్సీస్ లేవని చెప్పారు. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. ఇంకా వచ్చిన వెంటనే మొత్తం అయితే ఇలా ఉంది. కొంచెం ఫర్నిచర్ అయితే హైజీనిక్గా ఉంది. అండ్ నేను ఇక్కడ టేబుల్ పైన చూపిస్తున్నాను. మనకి టేబుల్ పైన ఒక టిష్యూ పేపర్ ఉంటుంది, ఒక చిన్న బాక్స్ వచ్చేసి, ఇంకా స్పూన్స్, ఫోర్క్ అవన్నీ ఉంటాయి. అండ్ ఇక్కడ నేను ఈ బౌల్ అయితే చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. ఇది హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు. ఒక బౌల్లో వచ్చేసి పికిల్ ఉంటుంది, ఆవకాయ ఉంటుంది. ఇంకో బౌల్లో వచ్చేసి పప్పుల పొడి ఉంటుంది. ఇంకో బౌల్లో వచ్చేసి ఒక చట్నీ, ఏదో గ్రీన్ కలర్ చట్నీ ఉంది. బాగానే ఉంది టేస్ట్. నేనైతే బిర్యానీ ఆర్డర్ చేసుకున్నా కదా, అందుకే నాకు టేస్ట్ అయితే అంతగా తెలియడం లేదు. సో ఎవరైనా వైట్ రైస్ అలాంటివి చేసుకున్న వాళ్ళైతే కనుక తెలుస్తుంది. నేను వెళ్ళింది సాటర్డే, అందుకే చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టలేదు.
వెజ్ బిర్యానీ మాత్రమే తీసుకున్నాను. సో ఇప్పుడైతే ఇంకా మిగతాది మా హస్బెండ్కి తెలుగు భోజనం అంటాం కదా, సో అందుకోసమని ఇప్పుడు ఒక ఆకైతే వేశారు. దానిపైన వచ్చేసి ఇంకా ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్ అయితే ఇచ్చారనమాట. ఒక స్వీట్ కూడా ఇచ్చారు, పాయసం, సగ్గుబియ్యం పాయసం కూడా ఇచ్చారు. అండ్ పక్కనే మనకి సాల్ట్ ఉంది. సాల్ట్ పక్కన వచ్చేసి పెప్పర్ పౌడర్ కూడా ఉంది. కొంతమంది తక్కువ అయితే హాట్ అంటే మిర్చి తక్కువ అయితే వేసుకుంటారని. అండ్ దానిపైన వచ్చేసి ఆ రెస్టారెంట్ నేమ్ ఉంటుంది. దానిపైన ఒక క్లీన్గా ఉండే ఒక బౌల్ అయితే ఇస్తారు. మీకు ఇంకా డస్ట్ ఎక్కువగా ఉందనుకుంటే పక్కనే టిష్యూస్ ఉంటే ఆ టిష్యూస్తో మనం క్లీన్ చేసుకోవచ్చు. అండ్ ఇదే అనమాట ఫస్ట్. ఇంకా ఒక పప్పు, ఒక ఫ్రై, ఒక చట్నీ, ఇంకా కర్డ్, సాంబారు, రసము, ఇంకోటి ఏదన్నా వెజిటబుల్ కర్రీ ఇచ్చాడనమాట. ఇంకొకటి కూడా ఏదో ఇచ్చారు, నాకు అంత ఐడియా లేదు. ఆ పాయసం ఇచ్చారు, మా బాబు తినేశాడు. అండ్ ఇది కొంచెం తిన్నాక, అంటే ఇవన్నీ వడ్డించాక నేను చూపిస్తున్నాను. మా హస్బెండ్ ఏంటదని అడిగితే అందులో చూస్తే సాంబార్ అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి బఠానీలతో కొంచెం గ్రేవీ అయితే చేశాడు. ఓకే, మనకు ఇక్కడ అన్లిమిటెడ్ రైస్, మనం ఎంతైనా తినచ్చు. మనం పెట్టే అమౌంట్కి ఒక పర్సన్ మాత్రమే తినాలి. కిడ్స్ తింటే ఏమంత పెద్ద పట్టించుకోరు. కానీ బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. కొంచెం మాకైతే బాగా నచ్చిందనమాట. నేనైతే బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాను. నాకైతే అస్సలు తినాలనిపించలేదు. దీని బదులు ఇంట్లో పచ్చడి అన్నం తిన్నా కానీ చాలా బాగుంటుంది అని ఫీల్ అయ్యాను. ఎందుకో ఇంకా బయటకు వస్తే నాకు హ్యాండ్స్తో తినాలనిపించదు. మా హస్బెండ్ హ్యాండ్స్తోనే తిను తిను అంటారు. ఆ హ్యాండ్స్ మనం ఎక్కడెక్కడో పెట్టేసి వస్తాం. ఎంత నేను క్లీన్ చేసుకున్నా నాకు తినాలనిపించదు. అందుకే ఇంకా స్పూన్తోనే తింటాను. స్టైల్ అని మాత్రం అనుకోవద్దు ప్లీజ్. ఎందుకో బయటకు వెళ్తే ఆ హ్యాండ్స్ నేను ఎంత డెట్టాలేసి వేసుకున్నా కానీ నాకు తినాలనిపించదు. ఇంటి దగ్గర ఉంటే కనుక, ఇంటి దగ్గర కూడా ఉన్నా నాకు స్పూన్ అవైలబుల్ ఉంటే స్పూన్తోనే తింటాను. ఎక్కడెక్కడో హ్యాండ్స్ పెట్టేస్తామని చెప్పేసి. అండ్ ఇప్పుడైతే నాకు చాలానే పెట్టారు ఫుడ్, ఒక బౌల్లో తీసుకొచ్చి. నాకైతే కనుక అవన్నీ తినలేకపోయాను. అందుకే ఇంకా మా హస్బెండ్కి సర్వ్ చేశాను. తను కూడా నాకు ఫుల్ అయిపోయింది. టోటల్గా బిల్ అయితే మాకు వన్ థౌజండ్ అయిపోయింది. ఇంకా బయటకు వస్తే కనుక థౌజండ్ ఈజీగా అవుతుందండి. సిటీస్లో ఉండే వాళ్ళకి ఇది మామూలు అనమాట. అండ్ నెక్స్ట్ లాస్ట్ టైం నేను ఒక స్టాటస్ అని చెప్పేసి అన్లిమిటెడ్ ఉంటుంది. అంటే చికెన్ ఉంటుంది, ఎగ్ ఉంటుంది, ఫిష్ ఉంటుంది, మటన్ మాత్రం ఉండదు. ఫోర్ హండ్రెడ్ రైస్ అయితే త్రీ ఫోర్ వెరైటీస్ రైస్ ఉంటుంది. మనకు అన్ అన్లిమిటెడ్ అనమాట. ఓన్లీ చికెనే కాదు, ఓన్లీ ఫిషే కాదు, నువ్వేమైనా తినొచ్చు. కానీ ఫోర్ హండ్రెడ్ అయితే పే చేయాలి. మనం అంత న్యాయం అయితే చేయలేము. జస్ట్ ఒక టూ త్రీ పీసెస్ తింటాను, ఇంకా పొట్ట ఫుల్ అయిపోతుంది. అండ్ కిడ్స్కి అయితే టూ ఫిఫ్టీ రూపీస్ అంటారు. మా హస్బెండ్ లాస్ట్ టైం వెళ్ళాడు, నేనైతే చూశాను. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈసారి అయితే పోలేదు. ఇంకా అది కూడా వీడియో నేను తీయలేదు. అండ్ లాస్ట్ ఇంకా ఫైనల్గా అయిపోయాక ఇంకా మా హస్బెండ్కి చెప్తున్నాను నాకు ఇంక ఎక్కువ అయిపోయిందని. పిల్లలతో రెస్టారెంట్కి వస్తే ఇంకా ఇలాగే ఉంటుంది. ఇంకా మా వాళ్ళైతే వాళ్ళకి సరిగ్గా తినడం సరిగ్గా టైం నాకు సెట్ అవ్వలేదు వాళ్ళకు తినిపించి నేను తినాలంటే.
పైగా పెద్ద బాబు అయితే కొంచెం ప్లేట్లో పెట్టుకొని నీట్గా కూర్చొని తింటాడు, కానీ చిన్న బాబుకైతే అస్సలు అలవాటే లేదనమాట. అందుకే ఇంకా మేము తినిపియాల్సి వస్తుంది. ఇంకా మేము ఏం చేస్తామంటే ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి వాళ్ళకి ఏమన్నా ఒక చిన్న పార్సల్ కట్టుకొని ఇంటికి తీసుకొచ్చేస్తాం. తీసుకొచ్చేసిన తర్వాత మళ్ళీ తినిపిస్తామన్నమాట. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత తినిపించేస్తాను. అక్కడే కూర్చుంటే ఇంకా మాకు ఈవినింగ్ అవుతుంది. So last one year four five ఇప్పటికీ ఎయిట్ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాను మూవీకి వెళ్ళాలి తీసుకెళ్ళాలి అని చెప్పేసి, ఏదన్నా ఒక మంచి మూవీ వస్తుందా అని. కానీ నాకు అంత టైం ఉండదు. సేమ్ టైము చిన్న బాబు ఆ మూవీకి తీసుకెళ్తే ఉంటాడో లేదో అన్న డౌట్ ఉంది. అందుకోసం అని చెప్పేసి వెళ్ళడం లేదు. నెక్స్ట్ ఇంకా రామాయణం మూవీ వస్తుంది కదా రాజమౌళిది, చూడాలంటే ఆ మూవీ కన్నా ఒక్కసారి ఒక్కసారి కూడా వెళ్ళలేదు మూవీకి, థియేటర్కి. వచ్చి నా మ్యారేజ్ ఎయిట్ ఇయర్స్ అయింది. నా లాస్ట్ మూవీ థియేటర్లో బాహుబలి టూ అనమాట. అప్పుడు బాగా ఏడ్చేసాను. ఆ సినిమా బాగా కనెక్ట్ అయిపోయింది. అండ్ నిన్న వచ్చేసి మామూలుగా కొన్ని సినిమాలు అయితే చూశాను. ఒక చెత్త సినిమా చూశాను, టైం వేస్ట్ అయిపోయింది అనుకున్నాను. అండ్ లక్కీ భాస్కర్ మూవీ చూసారా మీరు చాలామంది? ఎంత బాగుందంటే అంత బాగుంది. కొంచెం దాంట్లో రియాలిటీ కదే రియాలిటీ అనేది కనిపించింది. ఫస్ట్ హాఫ్లో వచ్చేసి మన జీవితం అనేది మనకి ఎలా ఉంటుందా అని నేర్పించారు. నేనైతే ఇంకా అదే అనుకున్నాను, జీవితం అంటే అదే అనుకున్నాను. సో లక్కీ భాస్కర్ని తనకేదో లక్కు దొరకడం వల్ల అలా అయింది. కొంతమందికి అలా అవుతుంది, కొంతమందికి అలా అవ్వదు. సినిమా అయితే టోటల్గా చాలా చాలా బాగుంది. అండ్ హీరోయిన్పై చూపించిన సన్నివేశాలు కూడా చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని సీన్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. అది కూడా చూశాను. అండ్ ఫైనల్గా అయితే ఇంకా తినడం అయిపోయిందనమాట. సో మా హస్బెండ్ అడుగుతున్నాడు బిర్యానీలోకి ఆవకాయ ఏంటి అని. కానీ నాకు ఫా ఫైనల్గా ఏమన్నా తిన్నప్పుడు చికెన్ కానీ మటన్ కానీ ఇలా ఆవకాయ అయితే తినేస్తానమాట. తినేసి ఇంకా దాన్ని, ఎందుకంటే కొంచెం లోపలంతా మసాలా ఉంటుంది కదా, నాలుకకి కొంచెం ఇలా ఆవకాయ అనేది టేస్ట్ అనేది తగిలితే కొంచెం బాగుంటుంది. అందుకోసం అని చెప్పేసి ఆవకాయ తింటాను. మిగతా టైంలో అయితే తిన్ను. అండ్ బయటకు వచ్చినాక నా ఆవకాయ వదిలిపెట్టడం లేదని చెప్పేసి మా హస్బెండ్ అయితే కామెడీ చేస్తున్నాడు. ఎవరైనా ఏమైనా అనుకోండి, మన ఫుడ్ మన స్టమక్ మన ఇష్టం, అందుకే తినేస్తానమాట. ఇంకా ఇప్పుడు ఫైనల్గా అయితే ఇంకా నేను వద్దని చెప్తున్నా కానీ మా హస్బెండ్ అయితే లేదు ఇంకొంచెం తిని ఇంకొంచెం తినని బలవంతంగా తీసుకొచ్చాడు. తీసుకొచ్చి పెట్టించాడనమాట. నాకు ఓపిక లేదు, దానికి కొంచెం రైతా కడ్డ అయితే ఇచ్చాడు. అది మొత్తం తాగేస్తున్నా. నాకు ఏదైతే హాట్ అనేది తక్కువగా ఉంటుందో, స్పైసీనెస్ అనేది తక్కువగా ఉంటుందో దాన్నే ప్రిఫర్ చేస్తాను నేను. సో అదే మీకు చూపిస్తున్నాను. సో అప్పుడప్పుడు కొన్ని వీడియోస్ తీసుకుంటాను. మా హస్బెండ్కి వీలుంటే వీడియో తీస్తాడు, లేకపోతే కనుక ఒక పక్క అయితే పక్కన పెట్టేసి నేను ఇంకా తీసేసుకుంటాను. పిల్లలకైతే కొన్ని కూల్ డ్రింక్స్ అయితే ఆర్డర్ చేసాము. ఇంకా ఒకటి మామూలుగా వైట్ గ్రీన్ కలర్లో ఉండే కూల్ డ్రింక్ ఒకటి ఆర్డర్ చేశాను, లెమన్ అనుకుంటాను. ఇంకోటి వచ్చేసి ఇదేంటో బాదమో పిస్తానో ఏదో ఆర్డర్ చేశాడు. ఇంకా అది వచ్చేసింది. వాళ్ళు ఇంకా ఫుడ్ ఎలాగో తినడం లేదు కదా అని చెప్పేసి ఇది ఆర్డర్ పెట్టేశాను. అండ్ ఫైనల్గా అయితే ఇంకా వీళ్ళు తాగడం అయితే స్టార్ట్ చేశారనమాట. సో ఏదైనా ఒక అంటే ఇద్దరికి సేమ్ టు సేమ్ మేము ఆర్డర్ చేయాలి. ఒకడికి ఒకటి, ఒకడికి ఒకటి అది ఆర్డర్ చేస్తే ఆడ పెద్ద గొడవే అవుతుంది, యుద్ధమే అవుతుంది ఇంటికి వచ్చేదాకా. అందుకోసమని చెప్పేసి ఇద్దరు ఎవరిని అనలేను. పెద్ద బాబునంటే ఫీల్ అయిపోతాడు, ఎప్పుడు నన్నే తిట్టేస్తావని. చిన్నోడినంటే కనుక నువ్వు నన్ను కొట్టకూడదు మమ్మీ అని చెప్పేస్తాడు. అందుకోసం అని చెప్పేసి ఇద్దరికి సేమే ఆర్డర్ చేశాను. ఈసారి మాత్రం మిస్టేక్ అయిపోయింది, వీడికోటి వాడికోటి సపరేట్గా ఆర్డర్ చేశాను. ఇంకా మళ్ళీ ఆర్డర్ చేయాల్సి వచ్చింది, నాకు అదే కావాలని చెప్పేసి ఫైట్ చేస్తున్నారు. ఇంకా ఏదో మా హస్బెండ్ది కూడా తినడం అయిపోయింది. అండ్ నాకు కూల్ డ్రింక్ అయితే ఆర్డర్ చేశాడు. నేనైతే కూల్ డ్రింక్స్ తాగను, స్పైసీనెస్ ఎక్కువ ఉంది కదా కూల్ డ్రింక్స్ తాగొచ్చు కదా అని అడిగాడు. లేదు, ఎంత స్పైసీనెస్ ఉన్నా కానీ ఏదన్నా కొంచెం లెమన్ వాటర్ అలా ఇంటికి వెళ్ళి తాగితే బెటర్, సరిపోతుంది. సేమ్ ఇక్కడ కూడా అదే ఇస్తాడు, కాకపోతే ఐస్ ఉంటుంది, అందులో తేడా ఏముండదని చెప్పేసి నాకు వద్దని చెప్పాను. ఇంకా ఫైనల్గా అయితే ఫింగర్ బాల్ అయితే తీసుకొచ్చాడు. నేనైతే స్పూన్తో తిన్నాను కాబట్టి అలాంటిది ఏం తీసుకోలేదు. ఇంకా మా హస్బెండ్కి తీసుకొచ్చాడు. ఇంకా అదంతా అయిపోయాక బిల్ అయితే పే చేశాను. ఇంకా బిల్లు పే చేశాక బయటకు వచ్చాను. మార్నింగ్ మార్నింగ్ లేచి నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి ఫుల్ కోల్డ్ అయితే చేసిందండి. నైట్ వచ్చేసి ఆల్మోస్ట్ వన్ ఓ క్లాక్ అయిపోయింది నేను పడుకునేసరికి, అందుకే లేట్ అయిపోయింది. అందుకే పొద్దున్నే వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చాలా కష్టంగా ఉంది. నైంటీ నైన్ పర్సెంట్ మార్నింగ్ టైమే వాయిస్ ఓవర్ ఇస్తాను, ఇంకా మిగతా టైంలో అంతా బిజీగా ఉంటాను. ఇంకా ఫైనల్గా మాకు కొన్ని ఐటమ్స్ అయితే ఇచ్చారు. ఇంకా లాస్ట్ సోప్ అయితే ఇచ్చాడనమాట. నేను కొంచెం సోప్ అయితే తింటానమాట, మౌత్ కొంచెం స్మెల్ వస్తుంది అని చెప్పేసి ఇంకా అవి తీసుకుంటాను. ఇంకా తీసుకొని వేసేసుకొని ఇంకా ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. అదో ఆఫ్టర్నూన్ బయటికి వెళ్ళాను కాబట్టి కొంచెం మాకైతే ఇవన్నీ కొంచెం ట్రాఫిక్ అనేది చాలా తక్కువగా ఉంది, అందుకే ఇంకా ఫాస్ట్గా ఇంటికి వచ్చేసాను. అండ్ రెస్టారెంట్ ఎక్స్పీరియన్స్ చెప్పమంటే కనుక కొంచెం హాట్నెస్ అయితే చాలా ఎక్కువ ఉంది. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, సాటర్డే మార్నింగ్ అనమాట. సాటర్డే మార్నింగ్ వచ్చేసి నేను ఇంక పొద్దున్నే లేచాను. పొద్దున్నే లేచి ఇంక స్నానం చేశాను, దీపం పెట్టాలి కదా అని. ఈ మధ్య ఎప్పుడు ఈవినింగ్ టైం దీపం పెట్టేదాన్ని, ఈవినింగ్ టైం కూడా నాకు సెట్ అవ్వడం లేదు, అందుకోసం అని చెప్పేసి మార్నింగ్ టైమే పెట్టేస్తున్నాను. సో ఏదో ఒక పూట పెట్టేస్తాను అనమాట. అండ్ ఇప్పుడైతే ఇంకా ఇంకా నా హెయిర్ అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకున్నాక ఈ మధ్య చలికాలం ఎక్కువ అయిపోయింది కదా, చలి బాగా చల్లగా ఉంది, అందుకే ఆయిల్ కూడా మొత్తం గడ్డకట్టింది. కాసేపు ఎండలో నేను కూడా స్టే చేసి ఆయిల్ అనేది పెట్టేసుకున్నాను. ఇంకా అది మొత్తం వీడియో తీయలేదు. ఇంకా అది మొత్తం అయిపోయాక ఇప్పుడు మొత్తం చాలా హెయిర్ ఫాల్ అవుతుందండి నాకుండే డస్ట్కి. పైగా కాకుండా వీక్లీ వన్స్ మాత్రమే హెడ్ బా హెడ్ బాత్ అయితే చేస్తాను నేను. ఇంకా ఈ మధ్య ట్వైస్ అయితే చేయాల్సి వస్తుంది, ఎందుకంటే డస్ట్ ఎక్కువ ఉంది, డాండ్రఫ్ కూడా ఎక్కువ అయిపోయింది, అందుకే ఇంకా చేయలేకపోతున్నాను. అదే ఇంకా మిస్టేక్. సో ఈ హెయిర్ అయితే చాలామంది అడుగుతున్నారు, ఏమైంది మీ హెయిర్ చాలా షార్ట్గా ఉంది, మీరు ఏమన్నా కట్ చేశారని. నేనైతే కటింగ్స్ అయితే చేయలేదు. లాస్ట్ టైం లాస్ట్ టైం నేను టెంపుల్కి వెళ్ళాను. టెంపుల్కి వెళ్ళినప్పుడు అప్పుడు స్వామికి ఇచ్చేసాను అనమాట. చాలా ఎక్కువ ఇచ్చేసాను, అందుకే నాకు కొంచెం షార్ట్గా ఉంది. అంతకుముందు ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇంకా పిల్లలకి గుండు గీయిస్తా మేము కూడా గుండు గీయించుకున్నాము. అప్పుడు నేను కూడా ఇచ్చానమాట. సో హెయిర్ అందుకే చాలా తక్కువ ఉంది. పెళ్ళి కాకముందు అయితే చాలా ఎక్కువ ఉండేది, చాలా ఇబ్బంది పడేదాన్ని. అండ్ పెళ్ళైన తర్వాత కూడా నేను పిల్లలు పుట్టినాక కూడా హెయిర్ కట్ అనేది చేయించుకుంటానని వెళ్ళాను. అప్పుడు చాలామంది లేదు ఇది దేవుడికి వదిలేసేయాలి, నువ్వు హెయిర్ కట్ అనేది ఎలా చేయించుకుంటావు అని చెప్పేసి వద్దన్నారు. అందుకే ఇంకా నేను ఎప్పుడు ఇవ్వలేదు. ఇంకా ఆఫ్టర్ గుండె అయిపోయిన తర్వాత ఇంకెప్పుడు ఇవ్వలేదు. లాస్ట్ సంక్రాంతికి వెళ్ళినప్పుడు అప్పుడు ఇచ్చాను. సో వీలైనంత వరకు ఇవ్వడానికి ట్రై చేస్తాం. గుండు గీయించుకోకపోయినా కానీ కటింగ్స్ అయినా ఇవ్వడానికి ట్రై చేస్తాను అనమాట. ఇంకా ఈ మధ్య నేనైతే కటింగ్స్ అయితే ఏం చేయలేదు, ఇంకా మినిమం హెయిర్ ఉంది కాబట్టి సరిపోయింది. సో ఇప్పుడైతే ఇంకా మా వాడు అడుగుతున్నాడు డ్యాన్సు వెయ్యని. ఈ మధ్య ఏదో సాంగ్ వచ్చింది కదా, ఇంకా నేను షార్ట్స్ అవి అప్లోడ్ చేయలేదు. వామ్మో వాయు అది అదే అది మా వాడు అడుగుతుంటే ఇంకా నేను చెప్తున్నాను. ఇంకా ఫాస్ట్గా ఇంకో పక్క మొబైల్లో సాంగ్స్ అయితే పెట్టుకొని వింటూ ఉన్నాను, రిహార్సల్స్ అన్నీ చేయాలి కదా అనేసి. అండ్ ఇప్పుడైతే ఇంకా మొత్తం జడ కంప్లీట్ అయిపోయింది. ఇందాకే స్నానం చేశాను, తలకి మొత్తం ఆయిల్ పెట్టేసుకుంటే ఇలాగే ఉంటుంది. అండ్ ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.